కాంగ్రెస్ మాటలన్నీ బూటకమేనన్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. కామారెడ్డి డిక్లరేషన్ అబద్దాల పుట్ట అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసమే రైతు భరోసా డ్రామా ఆడుతున్నారని అన్నారు. బీసీలకు ఇస్తానన్న ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఏమైందని శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. ఎంబీసీలకు ఒక్క మంత్రి పదవి అయినా ఇచ్చారా అని నిలదీశారు. బీసీ డిక్లరేషన్లో చెప్పిందేంటి, చేస్తుందేంటి అని ఫైర్ అయ్యారు.
ఎంబీసీలకు బీసీ మంత్రిత్వ శాఖ ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? యాదవులకు మంత్రి పదవి దొరికిందా? మున్నూరు కాపులకు మంత్రి పదవి వచ్చిందా? ఇచ్చిన మూడు మంత్రి పదవులు ఏమున్నాయని మొన్న ఇచ్చిర్రు. ఏం పదవులు ఇచ్చారు? మేము హోమ్ మినిస్టర్ ఇస్తారో, లేకపోతే విద్యాశాఖ మంత్రి ఇస్తారో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వస్తుందో, ఇంకేదో పెద్ద శాఖ వస్తుంది అనుకున్నాం. ఏదో ఒక మంత్రి తూతు మంత్రంలాగా అనిపించేసారు. అరవై శాతం జనాభా ఉన్న వాళ్ళకు మూడు మంత్రి పదవులు. ఓట్లప్పుడేమో ఓట్లు కావాలి, ఓట్లు పడ్డాక మాత్రం మరి మంత్రి పదవుల్లో సరే మేము అరవై శాతం చెప్తున్నాం. మరి మంత్రి పదవులు మీరు అన్న ప్రకారం నలభై ఏడు శాతం మంత్రి పదవులు అవసరం లేదా? అరవై శాతం కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలంటున్నాం. సరే మీరు అన్న ప్రకారం నలభై ఏడు శాతం చైర్మన్లు ఇచ్చిర్రా? సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ కేటాయిస్తామన్నారు. ముదిరాజ్లలో బీసీ ఏ గురులో వేస్తామన్నారు, చేసిండ్రా? ఆరు నెలల్లో యాదవులకు యాదవ్ గొర్రె స్కీమ్ ప్రారంభిస్తామన్నారు, ప్రారంభించిర్రా? మా ఎంబీసీ కులవృత్తులను ప్రభుత్వం చేస్తామన్నారు, డైరెక్ట్ గా పది లక్షల రూపాయలు అకౌంట్లు వేస్తామన్నారు, వేసిండ్రా? ఏం చేసిండ్రు? సివిల్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు, దానికి ఎవరు అడ్డం వచ్చిండు? సివిల్ కాంట్రాక్టర్ నలభై రెండు శాతం ఇవ్వడానికి ఎవరైనా అడ్డం వచ్చిండా? అరవై రెండు శాతం నలభై రెండు శాతం మంత్రి పదవులు ఎవరైనా అడ్డం అడిగిండ్రా? ఏం జరిగింది? బీసీ సప్లాలకు చెడ్డ పద్ధతి తీసుకొస్తామన్నారు, ఎక్కడి నుంచి చెడ్డ పద్ధత? అసెంబ్లీని అడ్డుకున్నారా? క్యాబినెట్ ఎవరు అడ్డుకున్నారా? ఎవరు అడ్డుకున్నారు? ప్రతి మండలంలో బ్రహ్మాండ గురుకులాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఎంబీసీ కులాలకు మంత్రి శాఖ అని చెప్పారు. మరి ఎంబీసీ కులాలకు మంత్రి లేదు, ఎంబీసీ కులాలకు మంత్రిత్వ శాఖ లేదు. ఎంబీసీలకు